నమస్కారం. అదృష్ట దోషాలు నాలుగవ భాగానికి స్వాగతం. మనం మూడవ భాగంలో పితృదోషాలు అనుకున్నాం. పితరుల నుంచి వచ్చేటువంటి దోషాలు. పితరులు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, చనిపోయినటువంటి పెద్దవారు అనుకున్నాం. అంటే ఇప్పుడు దాని అర్థాలు మరికొంచెం లోతులకు వెళ్తాం. ఒక వ్యక్తి జన్మించాడు. జన్మించిన సమయానికి తాతగారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తాతగారు నాన్నగారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఒక వ్యక్తి జన్మించిన సమయానికి తండ్రి, తల్లి, తాత, బామ్మ, అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. కొంతమంది చనిపోయి ఉంటారు. ప్రతి వ్యక్తికి ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు. అయితే ఈ జన్మించిన సమయం తర్వాత రెండవ ఏడు, మూడవ ఏడు, ఐదవ ఏడు, పది, పదకొండు, పన్నెండు, పదమూడు అట్లా పెరుగుతూ వస్తుంటుంది వయస్సు. ఈ వయస్సు పెరిగే కొద్దీ మనం అనుకుంటాము పితృదోషాలు అంటే తండ్రి వలనే వస్తాయేమో అని అనుకుంటాం. కానీ యాభై నాలుగు సంవత్సరాలు తండ్రి చనిపోయినాడు. మరి యాభై నాలుగు సంవత్సరాల లోపల తండ్రి బతికున్నాడు కదా. మరి యాభై నాలుగు సంవత్సరాలు ఈ వ్యక్తి కొన్ని మంచి పనులు చేయొచ్చు, చెడ్డ పనులు చేయొచ్చు, జైలుకి పోయి ఉండొచ్చు, ఇతరుల చేత ఎన్నో రకమైన సమస్యలు గురి అయి ఉండవచ్చు. కనుక జన్మించిన సమయం దగ్గర నుంచి ఆ వ్యక్తికి చనిపోయిన వారి వలన వచ్చేటువంటి దోషాలు, దాన్నే పితృదోషాలు, పితరుల నుంచి వచ్చేటువంటి దోషాలు. ఆ దోషాల్ని ఈ వ్యక్తికి ఆపాదిస్తుంటాయి. చనిపోయిన వారి వలన వచ్చేటువంటి దోషాలు అంటే, ఈ దోషము అంటే మంచి పని కాకుండా ఏదన్నా వచ్చేటువంటి ఫలితాన్ని మనం దోషము అంటాం. కానీ అన్నీ మంచి పనులు చేశారనుకో, అప్పుడు దోషం ఎట్లవుతుంది? దోషం కానే కాదు. కనుక ఇది యోగము అంటారు. అంటే దోషముకి యోగానికి తేడా ఏంటి అంటే, మంచి పనులు చేశారు పితరులు. పితరులు చేసినటువంటి మంచి పనుల యొక్క ఫలితాలు కూడా ఈ మనవడో మనవరాలో ఎవరో ఇప్పుడు జన్మించిన వ్యక్తి పొందుతూ ఉన్నాడు, అనుకూల ఫలితాలను పొందుతున్నాడు, అంటే యోగాలను పొందుతున్నాడు. అలా కాకుండా అతను కొన్ని రకమైనటువంటి నష్టాలకు గురవుతూ సమస్యలకు గురవుతూ ఉన్నాడంటే అప్పుడు పితరుల నుంచి యోగాలు కాదు వచ్చేది, దోషాలు వస్తుంటాయి. కాబట్టి అదృష్ట దోషాలు అంటే ఎవరైతే సమస్యలకు గురి అవుతూ ఉంటారో వారికే అదృష్ట దోషాలు ఉంటాయి. ఎవరికి సమస్యలు లేకుండా నిశ్చింతంగా, నిర్భయంగా, సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారో వారికి యోగాలు ఉంటూ ఉంటాయి.
ఎప్పుడైనా ఒక జ్యోతిష్య పండితుడి దగ్గరికి ఎలాంటి వ్యక్తులు వెళ్తారు? సమస్యలతో ఉన్నవాడే వెళ్తాడు, సమస్యలు లేనివాడు ఎవరు వెళ్ళరు. అలాగే వైద్యుడు ఉన్నాడు, వైద్యుడి దగ్గరికి ఎవరు వెళ్తారు? అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి మాత్రం వెళ్తాడు. ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి వెళ్తాడా? వెళ్ళడు. కానీ ఈ మధ్యకాలంలో కూడా ఆరోగ్యంగా ఉండేవారు కూడా వెళ్తున్నారండి. ఎలా తెలుసా? అయ్యా డాక్టర్ గారు, నాకు ఇంతవరకు బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదండి, నాకు చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఈ మధ్యకాలంలో పేపర్లో చదివా, ఒక ఆయనకి ఎలాంటి సమస్యలు అంటూ ఏమీ లేవు, ఉన్న పనం గుండెపోటు వచ్చిందటండి. కనుక నేనేమన్నా భవిష్యత్తులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలను భోంచేయాలి, ఎన్ని గంటలకు విశ్రాంతి తీసుకోవాలి, రోజు మొత్తమే ఎన్ని గంటలు నేను బాగా వ్యాయామం చేయాలి, ఇలాంటివి చెప్పండి అని కొన్ని సలహాల కోసమే ఆరోగ్యంగా ఉన్నవారు కూడా డాక్టర్ల దగ్గరికి పోతున్నారు. అలాగే యోగాలు ఉన్నటువంటి జాతకులు కూడా ఏమో రాబోయే రోజుల్లో ఏమన్నా యోగం బదులు తిరగబడి దోషం అవుతుందేమో, why not కావచ్చు. కనుక ఈ మెడ మీద తల ఉండేటువంటి ప్రతి వ్యక్తికి ఈ చెప్పేవి వర్తిస్తాయి. మా నాన్నగారు సంపాదించిన డబ్బు బ్యాంకుల్లో ఉందండి, నాకు ఏం దిగులు లేదండి, నెలతిరేటికి వడ్డీ వస్తుంది, ఇల్లు అద్దెలు వస్తాయండి, అవి వస్తాయండి, ఇవి వస్తాయని చెప్పినప్పటికీ ఎక్కడో ఒకరు పప్పులో కాలేస్తారు. కాలు వేయకుండా ఉండనే ఉండే క్వశ్చన్ లేదు. అందులో ఇది కలికాలం. కనుక ఈ దోషాలు ఎవరి వల్ల వస్తున్నాయంటే చనిపోయినటువంటి వారి వల్ల వస్తున్నాయి. ఇప్పుడు ఈ దోషాన్ని పసిగట్టాలి మనం. ఎలా పసిగడతాం? మన జాతక చక్రం ఉంటుంది. ఆ జాతక చక్రంలో మొత్తం పన్నెండు గడులు ఉంటాయి. ఈ పన్నెండు గడుల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క చోట ఉంటుంది. ఒక్కొక్క చోట మూడు గ్రహాలు ఉంటాయి, ఒక్కొక్క చోట నాలుగు గ్రహాలు ఉంటాయి, ఒక్కొక్క చోట ఐదు గ్రహాలు కూడా ఉంటాయి, ఒక్కొక్క చోట ఆరు గ్రహాలు ఉంటాయి, ఒక్కొక్క చోట ఏడు గ్రహాలు ఉంటాయి, ఒక్కో చోట ఎనిమిది గ్రహాలు కూడా ఉంటాయి. తొమ్మిది ఒక చోట ఉండవు. ఎందువల్లంటే రాహువు కేతువుకి ఏడు గడుల అవతల ఉంటాడు. రాహు ఒక గడి ఉంటే ఏడవ గడిలో ఉంటాడు. కనుక అష్టగ్రహ కూటమి వరకు ఉంది, సప్తగ్రహ కూటమి ఉంది, షష్టగ్రహ కూటమి ఉంది, పంచగ్రహ కూటమి, చాతుగ్రహ, త్రిగ్రహ, ద్విగ్రహ ఉంది. కనుక రకరకాలుగా గ్రహాలు ఉంటాయి. ఇందులో ఎక్కడో లగ్నం అని ఒకటి ఉంటుంది. ఇది జన్మించిన సమయానికి మనకు స్పష్టంగా కనబడేటువంటి జాతక చక్రము. ఈ చక్రాన్ని మనం పట్టుకొని ఈ అదృష్ట దోషాన్ని మనం భూతద్దం పెట్టి వేయాలి. భూతద్దం పెట్టి వేయంగానే కనపడతాయా? ఆ ఉన్న అక్షరం పెద్దదిగా కనపడుతుంది అంతే. కానీ మనం మాటకు చెప్పుకుంటాం మనం భూతద్దం పెట్టి వెతకాలి అని. అది వ్యవహార శైలిలో సహజ శైలిలో భూతద్దం పెట్టి చూస్తే భూతద్దం పెట్టి చూస్తే ఏం కనపడుతుంది? ఆ అక్షరం ఉన్నత పరిమాణం కంటే పెద్ద పరిమాణంలో కనబడుతుంది. ఆ పేపర్ ఉందనుకో, ఆ పేపర్ తయారీలో ఏదైనా చిన్న చిన్న రేణువులు ఉన్నాయనుకో, ఆ రేణువులు కొంచెం స్పష్టంగా కనబడుతుంది, అంతకు మించి ఏమీ కనబడదు. కానీ భూతద్దం పెట్టి వెతకాటము అంటే ఆ పండితుల వారు తన మస్తిష్కానికి పదును పెట్టాలి. పదును పెట్టి ఈ దోషం ఎక్కడ ఉంది, గార్గేయ సిద్ధాంత గారు అదృష్ట దోషం అనేది చెప్పేశారు, ఈ అదృష్ట దోషం ఎలా వస్తుంది ఏమిటి అనే వివరంగా వెళ్ళాలి. దాని గురించి మనం తెలుసుకోవాలి. ఈ కార్యక్రమం వినేటువంటి వారిలో కొంతమంది పండితులు ఉంటారు, జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నటువంటి వారు ఉంటారు, నేర్చుకోబోతున్న వారు ఉంటారు, నేర్చుకోవటానికి కుతూహలం చూపించేవారు కూడా ఉంటుంటారు. సో ఎవరు ఎలా ఉన్నా మీరు ఇప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్పిన ఎపిసోడ్స్ అన్నీ ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చెప్పబోయేటువంటి ఎపిసోడ్స్ అన్నీ ఒక ఎత్తు. కనుక అదృశ్య దోషం అంటే మీ అంతటా మీరే తెలుసుకోవాలి. మీ అంతటా మీరే తెలుసుకోవాలంటే జ్యోతిష్ శాస్త్రం కొంచెం కమాండింగ్ సంపాదించుకోవాలి. జ్యోతిష్ శాస్త్రం కొంచెం కమాండింగ్ సంపాదించుకుంటే ఆ దోషం ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు మొట్టమొదటగా అదృశ్య దోషాలలో ప్రధాన పాత్రధారి, ప్రధాన సూత్రధారి ఎవరు అంటే గురువు. ప్రధాన పాత్రధారి, ప్రధాన సూత్రధారి గురువు, గురుగ్రహము. ఈ గురువు అనేటువంటి వ్యక్తి శుభగ్రహము. ఈ గురువు రవితో కలిశాడనుకోండి, అస్తంగత్వం ఏర్పడుతుంది. అస్తంగత్వం అంటే ఏంటి? అస్తమించడము. గురువు జన్మించిన సమయానికి అస్తమించడము అంటారు. అస్తమించడం ఏమిటి అని కొంతమందికి అర్థం కాకపోవచ్చు. నేను వారికి అర్థమయ్యే రీతిలో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మీరు ఒక గుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, గర్భాలయం గర్భాలయం ముందు ఒక నంది ఉంటుంది, అంటే శివాలయం అయితే నంది ఉంటుంది. ఆ నంది కొంచెం దూరంగా నిలబడి అలా చూస్తూ ఉన్నారనుకోండి. ఒక వ్యక్తి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్ళాడు. అంటే మీరు చూస్తూ ఉంటే ఆ ముందు ఆ వ్యక్తి నేరుగా ముందుకు వస్తాడు, మళ్ళా తిరిగి గుడి వెనకాలకు వెళ్తాడు. మీకు ఆ వ్యక్తి ఎక్కడి దాకా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కనపడతాడు? గుడి వెనక్కి వెళ్ళినప్పుడు మాత్రం మీకు కనపడ్డు. తిరిగి గుడి వెనకాలకు వెళ్ళి మళ్ళీ ఇటు తిరిగి వస్తాడే ప్రదక్షిణ చేసి, అప్పుడు మాత్రమే కనపడుతుంటాడు. అంటే ఎదురుగా ఉన్నటువంటి మీకు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే వ్యక్తి కేవలం మూడు వైపులు కనపడతాడు, ఒక్కవైపు కనపడ్డు. ఎందుకు కనపడ్డు? గుడి అడ్డం ఉంది కనుక కనపడ్డు. అలాగే సూర్యుడు ఉంటాడు, సూర్యకక్ష ఉంటుంది. ఈ గురువు కానీ శుక్రుడు కానీ ఈ సూర్యుని చుట్టూ తిరుగుతుంటారు. ఆ సూర్యుని వెనకాల వైపు వెళ్ళినప్పుడు మనకు గురువు కనపడ్డు. దాన్నే అస్తంగత్వము, అస్తమయము అంటారు. దాన్నే గురు మూఢమి అంటారు, గురు మౌఢ్యమి అంటారు. అలాగే శుక్రమౌఢ్యమి అంటారు. ఆ విధంగా అన్ని గ్రహాలు వెళ్తాయి. కట్ మౌఢ్యమి గురువుకి శుక్రుడికే ఉంటుందని మనం అనుకుంటాం, అన్ని గ్రహాలకు ఉంటుంది. కొన్ని వక్రము అంటారు. వక్రము అంటే వెనక్కి తిరగటం, అది కొంచెం లోతుకి వెళ్ళాలా. ఒక ఎగ్జాంపుల్ చెప్తే అంత అర్థం కాదు, కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బస్సులో మీరు పోతుంటారు.
మీరు పోతున్నప్పుడు మరొక బస్సు ముందు పోతుంది, కానీ వాస్తవంగా బస్సు ముందుకు పోతున్నది. మీరు ఈ బస్సును క్రాస్ చేశారనుకోండి, మీకు ఆ పక్క బస్సు వారు వెనక్కి పోతున్నట్టు ఉంటుంది. కానీ వెనక్కి పోతున్నారా? వెనక్కి పోలే. ఇది వేగమైంది, అది వేగ మీకు దానికంటే అది వేగం తగ్గింది, అందరూ వెనక్కి పోతున్నట్టుగా ఉంటుంది. అలాగే మనం బస్సులో పోతుంటాం, చెట్టుని పరిగెడుతుంటాయి, ఇటు చూస్తే పరిగెడుతుంటాయి, ఇటు చూస్తే పరిగెడుతుంటాయి, వెనక్కి పోతుంటాయి. మనం ముందుకు పోతుంటాం, అది వెనక్కి వెళ్తున్నాయి. కనుక ఇచ్చే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ద్వారా మనం వక్రాన్ని కూడా తెలుసుకోవచ్చు. కనుక జన్మించిన సమయానికి కొన్ని కొన్ని గ్రహ యొక్క స్థితిగతులను బట్టి అదృష్ట దోషాలు ఎక్కడ ఉన్నాయి ఏమిటి తెలుసుకోవచ్చు. దీని ప్రధాన గ్రహం గురువు. రెండవ ప్రధాన గ్రహం ఏమిటంటే రవి. ఆత్మకారకత్వాన్ని ఇచ్చేటువంటి వాడు, పితృకారకత్వాన్ని ఇచ్చేటివాడు, ఆత్మకారకుడు, పితృకారకత్వ గ్రహం రవి. ఈ రెండు గ్రహాల యొక్క స్థితిగతుల్ని మీకు పరిపూర్ణంగా తెలిసి ఉండాలి. ఉదాహరణకి ప్రతి నెల మేషరాశి ఉచ్చరాశిలోకి, ప్రతి సంవత్సరం ఉచ్చరాశిలోకి రవి ఎప్పుడు వస్తాడు? ఏప్రిల్ పద్నాలుగవ తేదీ కానీ పదిహేనవ తేదీ కానీ వస్తాడు, అంతే మనకు తెలిసినటువంటిది. అలాగే రవి ఉచ్చస్థానంలోకి వచ్చాడు అంటే అర్థం ఏంటి? భూమికి దగ్గరగా వచ్చాడు అని. అలాగే ప్రతి సంవత్సరం అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారవ తేదీ దాకా రవి నీచ స్థానంలో ఉంటాడు, అంటే భూమికి చాలా దూరంగా వెళ్తాడు అని. అలాగే రవికి ఉచ్చక్షేత్రం ఉంటుంది, నీచక్షేత్రం ఉంటుంది, స్వక్షేత్రం ఉంటుంది, శత్రుక్షేత్రము ఉంటుంది. అలాగే గురువుకు కూడా ఉచ్చక్షేత్రం ఉంటుంది కర్కాటక రాశి, నీచక్షేత్రం ఉంటుంది మకర రాశి, స్వక్షేత్రాలు ఉంటాయి ధనురాశి, మీన రాశులు. ఇక ఈ గురువు తిరిగే సమయంలో రాహుతో కంజంక్షన్ ఉంటాయి, గురుచండాల యోగాలు ఉంటాయి, రవితో అస్తంగత్వాలు ఉంటాయి, గురుకుజుల సంఘర్షణలు ఉంటాయి, గురుకేతువుల ఘర్షణలు ఉంటాయి. ఇవి ఎన్నో గ్రహ సంచారాలు ఉంటాయి. అవన్నీ మనం తర్వాత ఎపిసోడ్స్లోకి వద్దాం. ఇప్పుడు అదృష్ట దోషాలలో గురువు, రవి ఈ రెండు ప్రధాన పాత్రధారులు, సూత్రాలను మాత్రం ప్రస్తుతం తెలుసుకుందాం. తర్వాత ఇంకా లోతులకు వెళ్ళాలి. ఇప్పుడు ఆ జాతకుడికి పితృదోషాలు ఉన్నాయా లేవా, ఉంటే అనుకూలమా ప్రతికూలమా, అది మనకు కావాలి. జన్మించిన జాతకంలో చనిపోయినటువంటి పితరులు చాలా వరకు మంచి పనులు చేశారు, అందరూ మంచి పనులు చేశారు, ఏ ఒక్కరు కూడా చెడ్డ పనులు చేయలే. కానీ ఈ వ్యక్తికి మాత్రం జన్మించిన దగ్గర నుంచి ఇప్పటికి ఇరవై ఒక్క సంవత్సరం అనుకుందాం వయస్సు, ఇరవై ఒక్క సంవత్సరం దాకా అన్ని కష్టాలే వస్తున్నాయి. పాపం వయసు చిన్నదైనా కష్టాలే వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? పితరులంతా మంచి పనులు చేశారు కదా, మంచి పనులు చేసినా ఇతనికి చెడ్డ పనులు చెడ్డగా వస్తున్నాయి, ఫలితాలు వ్యతిరేకంగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే పితృదోషాలు అనేటువంటి వాటి వల్లనే వస్తున్నాయి. ఏమండి, పితృదోషాలు ఎట్టయినాయి? పితరులంతా మంచి పనులు చేశారు, అవి దోషాలుగా ఎట్లా మారాయి అంటే వారంతా మంచి పనులు చేశారు కాబట్టి వారి మంచి పనులు చేశారు కనుక వారి మంచి పనుల ఫలితాలు ఈ వ్యక్తికి ఆపాదించాలి. ఆపాదిస్తున్నాయి కూడా, not doubt at all. కానీ ఆ మంచి పనులు చేసిన ఫలితాలు జాతకునికి ఆపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ ఫలితాలను ఈ జాతకుడు పొందేటువంటి అర్హత లేదు. అంటే ఆ అనుకూల ఫలితాలని ఒక అయస్కాంతంలాగా లాక్కుండా లాక్కోవాల, ఆకర్షించాల. అలాంటి యోగాల్ని ఆకర్షించేటువంటి గ్రహస్థితి జాతకంలో లేక ఇతని సమస్యలతో ఉన్నాడు. అది వాస్తవంగా పితృయోగమే, కానీ ఆ యోగం ఆకర్షించలేక అది యోగం తిరగబడి దోషంగా వస్తున్నది. నాకు తెలిసి ఈ పాయింట్తో మీకు కొంతవరకు అర్థమయ్యి ఉంటుంది నేను అనుకుంటున్నా. అంటే మీ మీ జాతకాలలో మీ చనిపోయినటువంటి పెద్దలు మంచి పనులు చేశారు. మంచి పనులు చేస్తే వాటి యొక్క ఫలితాలు అత్యంత అనుకూలంగా మీరు పొందే అర్హత ఉన్నది. కానీ మీరు పొందే అర్హత ఉన్నప్పటికీ కూడా మీరు నిత్య జీవితంలో దాని శాఖను అనుభవించే యోగ్యత మీకు లే లేదు. కారణం ఏమిటంటే ఆ యోగాన్ని ఒడిసి పట్టుకొని ఆకర్షించి తెచ్చి మీ జోబిలో పెట్టాల. అలాంటి గ్రహస్థితి మీ జాతకంలో లేదు. అంటే మనకు యోగాలను పొందే అర్హత లేదు. ఒక్కొక్కరు వెళ్తారు, అర్హత అంటే హడావిడిగా వెళ్తుంటాం బస్సు కోసంగా. బస్సు అప్పటిదాకా ఆగింది, సరే మన కోసం ఆగింది కదా అనుకున్నాం, వెళ్ళాం. అక్కడ వెళ్ళేటికి బస్సు వెళ్ళిపోయింది. అయ్యో, కేవలం టెన్ సెకండ్స్లో బస్సు వెళ్ళింది. టెన్ సెకండ్స్లో వెళ్ళినా ఒక్కడు పరిగెత్తిక్కుతాడు. కొంత మనకెందుకు కాలు జారితే కింద పడతాంలే, వెనక బస్సుకు పోతూ ఉంటాం. అది యోగం. టెన్ సెకండ్స్ కన్ను అట్టా రెండుసార్లు రెప్ప మూసే లోపల బస్సు వెళ్ళిపోయింది. చూసారా, బస్సు ఎదురుగా ఉన్నాడు, మీరు చూస్తున్నప్పుడే డ్రైవర్ ఎక్కుతున్నాడు. డ్రైవర్ ఎక్కంగానే కదిలిస్తాడా? కదిలిస్తాడు. ఆయన రైట్ హోల్డ్ అని అంటుంటారు. ఈలో మనం ఎక్కచ్చు తాపిగా అనుకున్నారు, కానీ యోగం తిరగబడింది. ఇక్కడ ఇంకొక మాటకు వెళ్దాం. మీకు బస్సు మిస్ అయింది, కానీ ఇక్కడ బస్సు మిస్ అయిందని మీరు బాధపడుతున్నారు. ఆ బస్సు ఒక ముప్పై కిలోమీటర్లు పోయింది, తలకిందులైంది. మీరు బస్సులో ఉంటే మీరు తలకిందులయ్యేవారు. కనుక ఇక్కడ మీకు బస్సు మిస్ కావటము ఇది మంచికైందా చెడుకైందా?
చెడికాలే మంచికే అయింది, మీకు యోగం ఉండబట్టి ఆ సమయానికే దోషంగా మీకు వచ్చింది. మీకు బస్సులో కూర్చొని తల్లకిందులయ్యేటువంటి అవకాశం లేక హాయిగా నిశ్చింతంగా ఉండే యోగం మీకు ఉండబట్టి మీకు బస్సు మిస్సుకయ్యేటువంటి దోషంగా మీకు కనపడింది. చూసారా, చూడటానికి దోషమే, బస్ మిస్ కావడం అనేది ఒక దోషము, కానీ పరోక్షంగా యోగము మీకు. మరొక ఆయన పోంగా రెడీగా బస్సు ఉంది, సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి, భార్యా బిడ్డను తీసుకున్నాడు. దా కూర్చో, నువ్వు ఆ సీట్లో కూర్చో, నువ్వు ఈ సీట్లో కూర్చో, అరే చిన్నోడా నువ్వు ముందు కూర్చోరా, డ్రైవర్ అని కూర్చో, బాగా హార్న్ కొడుతుంటాడు చూస్తూ కూర్చోరా, చేతు చేతులు బయట పెట్టవాక ఆ ముందు సీట్లో కూర్చోనానా అంటాడు. యోగం ఉండి బాగా కూర్చున్నారు, తల్లకిందులైంది. ఆ తర్వాత ముందు కూర్చోబెట్టి తండ్రి కొడుకుని ఆ డ్రైవర్ ఎలా నడుపుతాడో చూడరా బాబు, రేపు పొద్దున్న నువ్వు కూడా నడపొచ్చు అని, వాడికి యాక్సిడెంట్ అయిపోయింది. చూసారా, యోగంలాగా ముందు కనబడే దోషమైంది, మీకు దోషంలాగా ఉండి యోగమైంది. ఇక్కడ యోగాలు దోషాలు అవుతుంటాయి, దోషాలు యోగాలు అవుతుంటాయి. కాబట్టి అదృశ్య దోషాల అదృశ్య యోగాల? వాస్తవంగా మీకు యోగాలు రావాల్సి ఉంది పితృ పితరుల వలన, చనిపోయిన వారి వలన. అలాంటి చనిపోయిన వారి వలన వచ్చేటువంటి యోగాలు మీకు దోషాలు అవుతున్నాయి. అంటే ఆ ఆకర్షించేటువంటి శక్తి, ఆ యోగాలను ఆకర్షించే శక్తి మీ జాతకంలో లేక ఎట్టయింది. ఇది ఒక టైప్. రెండవ టైప్, పితరులు ఉన్నారు, చనిపోయిన వారందరూ కూడా తప్పు పనులు చేసేవారే. ఒక మేనమామో మేనత్తో బాబాయో అత్తమ్మో ఎవరో ఉన్నారు, అందరూ అందరూ అబద్ధాలు చెప్పి ఖూనీలు చేసి అసత్య మార్గం నడుస్తూ హింసా మార్గం నడుస్తూ ఎవరికి కనీసం పిల్లికి కూడా బిచ్చం పెట్టకుండా వెళ్ళిపోయారు. వారి వల్ల వచ్చేటువంటి ఫలితాలు చెడు ఫలితాలు వస్తున్నాయి కదా, పాప పనులు చేశారుగా కనుక అలాంటి పాప పంకిలం మూట కట్టుకుపోయినారుగా. ఆ పాప పంకిలం వస్తున్నప్పుడు అలాంటి పాప పంకిలాన్ని కూడా ఆకర్షించే శక్తి మీ జాతకంలో ఉందో మీకు అంతే పాప పంకిలమే. కానీ వారు అంత పాప పంకిలాన్ని మూట కట్టుకొని పాపాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మీకు అలాంటి గ్రహస్థితిని ఆకర్షించేటువంటి శక్తి మీ జాతకంలో లేకపోతే మీరు హ్యాపీగా ఉంటారు. కనుక ఇక్కడ తెలిసింది ఏంటంటే ఆకర్షక గ్రహస్థితి, వికర్షక గ్రహస్థితి అంటారు. అంటే పెద్దవారు చనిపోయినారు, చనిపోయిన వారి వలన వచ్చేటువంటి మంచి ఫలితాలను ఆకర్షించే గ్రహస్థితి ఉంటుంది. పెద్దవారు చనిపోతే వాటి చెడు పనులను ఆకర్షించే శక్తి ఉంటుంది. లేదా పెద్దవారు చనిపోతే వారు చెడు పనులు చేస్తే దాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది, దాన్ని వికర్షించే శక్తి ఉంటుంది. యాత వాత ఈ ఎపిసోడ్లో రెండు మాటలతో ముగించేస్తా. ఏమిటంటే, జన్మించిన సమయానికి కొంత భూతద్దం పెట్టి దుర్భిని పెట్టి పండితుల వారు ఆ గ్రహస్థితి చూడాలి. ఆ చూసినప్పుడు ఏమని తెలుస్తుంటే, పెద్దవారి వలన చేసేటువంటి, చనిపోయిన వారి వలన వచ్చేటువంటి యోగాలు నువ్వు పొందలేకపోతున్నారా అబ్బాయి. వారంతా మంచి పనులు చేశారు, మంచి యోగాలు ఉన్నాయి, కానీ అలాంటి భోగాలను you are unable to receive, యోగాలు రావట్లేదు, అందువల్ల దోషాలు అయినాయి. సరే, అందువల్ల దోషాలైనాయి అన్నాం. వారు యోగాలు చేశారు, ఆ యోగాలు మీకు దోషాలైనాయి. మరొక చోట వారు విశేషమైనటువంటి పాప పాపాలు చేశారు, ఎన్నో రకమైనటువంటి చెడ్డ పనులు చేశారు. ఆ చెడ్డ పనులు చేసినటువంటి ఫలితాలు వస్తుంటే వెంటనే వాటిని పట్టుకొని ఒడిసి పట్టుకునే ఆకర్షక శక్తి ఉంది. కనుక మన జాతకంలో ఆకర్షక గ్రహస్థితి, వికర్షక గ్రహస్థితి అనేది ఉంటాయి. అయస్కాంతం లాగేస్తుంటుంది. ఆ అయస్కాంతం లాగేటప్పుడు అనుకూలం లాగితే మంచిది, ప్రతికూలం లాగితే సమస్యలు వస్తాయి. కనుక పితృదోషాలు అనేటువంటి ఈ టాపిక్లో, అదృశ్య దోషాలు అనే ఈ టాపిక్లో ప్రతి వారి జాతకాల్లో ఆకర్షక వికర్షక గ్రహస్థితులు ఉంటాయి. కనుక ఆకర్షక గ్రహస్థితులు కనుక ఒకవేళ ఉంటే, అయ్యో ఈ ఆకర్షక గ్రహస్థితులు ఉన్నాయి కనుక ఆకర్షక గ్రహస్థితులు అన్నీ చెడు పనులు లాగాయి అనుకో, చెడే ఉంటుంది. ఒకవేళ చెడుని వికర్ష వికర్షంగా ఉన్నాయనుకో, వికర్షక అంటే చెడుని ఎగనిస్ట్గా ఎదుర్కొంటున్నాయనుకో, అప్పుడు యోగాలు ఉంటాయి. కనుక తర్వాత ఎపిసోడ్లో మనం ఆకర్షక గ్రహస్థితి, వికర్షక గ్రహస్థితి ఈ రెండు గ్రహ గ్రహస్థితి నుంచి మరికొంత లోతుగా వెళ్దాం. ప్రతి వారి జాతకంలో ఆకర్షక ఉంటుంది, వికర్షక ఉంటుంది. ఇక్కడ దక్షిణ ధ్రువం ఉత్తర ధ్రువం అంటామే, అలాంటి ధ్రువాల గురించి మనం మరికొంత లోతుగా వెళ్తే అప్పుడు పెద్దవారు మంచి పనులు చేస్తే అలాంటి మంచి పనులు చేసిన ఫలితం మనకు పోతాది. ఒకవేళ పెద్దవాళ్ళు కనుక చెడ్డ పనులు చేస్తే అలాంటి చెడ్డ పనులు చేసేటువంటి గ్రహస్థితి మనకు ఆకర్షణలో ఉందనుకో, దాన్ని మనం వికర్షణగా మార్చుకోవాలి. కనుక ఏది ఏమైనప్పటికీ మన జీవితకాలంలో పెద్దవారు మంచి పనులు చేసినా చెడు పనులు చేసినా మనకు మాత్రం శుభాలు కలగాలని కోరుకోవాలి. మనకి ఏ సమస్యలు రాకుండా కోరుకోవాలి. పెద్దవారు చెడు పనులు చేసినా వారి ఆత్మ శాంతి కలగాలని మనం కోరుకోవాలి. పెద్దవారు మంచి పనులు చేసినా వారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకోవాలి. వారి ఆత్మలకు శాంతి కలగాలి, మనకు అశాంతి లేకుండా చూడాలి. కనుక అది ఆకర్షక గ్రహస్థితిగా యోగం వస్తుంటే పొందేద్దాం. అది ఆకర్షక గ్రహస్థితిగా కనుక ఎదురొస్తుంటే దోషం వస్తే అడ్డుకుందాం. వికర్షక గ్రహస్థితిగా యోగం వస్తుంటే తీసేద్దాం. వికర్షగ్రహస్థితిగా దోషం వస్తుంటే హ్యాపీ ఫీల్ అవుతాం. కనుక ఈ ఆకర్షక ఏమిటి, వికర్షక ఏంటి, ఈ ఆకర్షక వికర్షక గ్రహస్థితులు ఈ భూతద్దం పెట్టి లోతులకు వెళ్తే ఏం తెలుస్తాయి, ఎలా తెలుస్తాయి, ఎప్పుడు తెలుస్తాయి, ఎలాంటి గ్రహస్థితి తెలుస్తాయి, ఇలాంటి అంశాల గురించి చాలా శ్రద్ధగా తర్వాత ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.